హలో అండి, తెలంగాణ EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ ఒకసారి ఈరోజు ఏమున్నాయనేది చూద్దాము. సో ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సో that మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అదేవిధంగా కంప్లీట్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే భారీగా పెరగనున్న బీటెక్ ఫీజు అని చెప్పేసి మనకి న్యూస్ అయితే తెలుస్తూ ఉంది. ప్రస్తుత రుసుమును యాభై నుంచి వంద శాతం పెంచాలంటున్న కళాశాలలు, టీఏఎఫ్ఆర్సీకి ప్రతిపాదనల అందజేత ఈసారి రెండు లక్షల మార్కు దాటే అవకాశం, లక్ష దాటే కాలేజీల సంఖ్య రెట్టింపు అని చెప్పేసి హెడ్లైన్స్ అయితే ఉన్నాయి. సో జనరల్గా త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ ఫీజు సో త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ ఫీజులన్నీ సవరించడం జరుగుతూ ఉంటుంది. సో టీఏఎఫ్ఆర్సీ ఆ బాధ్యత తీసుకొని ఈ ఫీజులు ఎలా ఉన్నాయి అంటే ఏ ఏ కాలేజ్ వాళ్ళు ఎంతెంత లాస్ట్ త్రీ ఇయర్స్లో వీళ్ళు ఎంత స్పెండ్ చేస్తున్నారు, ఖర్చులు ఏంటి, ఫీజులు ఏంటి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై చేసి దానికి తగినట్లుగా ఫీజులు మళ్ళీ ఒకసారి సవరించడం జరుగుతూ ఉంటుందన్నమాట, పెంచడం కానీ తగ్గించడం కానీ. సో అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇంతకుముందు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ two thousand twenty five twenty six academic year కోసం ఈ సంవత్సరం చేయడానికి వీళ్ళు సన్నాహాలు అయితే చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఒకసారి మనం ఈ న్యూస్లోకి వెళ్ళినట్లయితే బీటెక్ కోర్సుకు ఇంజనీరింగ్ కళాశాలలో అడుగుతున్న కొత్త ఫీజులు వింటే తల్లిదండ్రుల గుండెలు అదరాల్సిందే. ఇప్పుడున్న వార్షిక రుసుములను భారీగా పెంచాలని కళాశాలల యాజమాన్యాలు తెలంగాణ ప్రవేశాలు రుసుముల నియంత్రణ మండలి టీఏఎఫ్ఆర్సీకి ప్రతిపాదనలు సమర్పించాయి. పలు కళాశాలలు ఏకంగా యాభై నుంచి ఎనభై శాతం పెంచాలని కోరుతున్నాయి. CBIT ఏకంగా రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఫీజును ప్రతిపాదించింది. చూడండి, CBIT మనకి లాస్ట్ ఇయర్ లక్ష అరవై ఐదు వేలుగా ఉండేది ఫీజు. సో అంటే అది రకరకాలుగా మారుతూ వచ్చింది. ఫైనల్గా అయితే వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా ఏదో ఫిక్స్ అయిపోయింది last year. So last year join అయిన వాళ్ళు వాళ్ళ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు అదే ఫీజును పే చేయాల్సి ఉంటుంది. సో ఈ సంవత్సరం మళ్ళీ ఇది రివైజ్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ అంటే ఇప్పుడు వీళ్ళు CBIT ప్రపోజ్ చేసిన ఫీజు అంటే మా కాలేజీలో ఫీజు రెండు లక్షల తొంభై నాలుగు వేలు పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. అయితే మరి దీన్ని టీఏఎఫ్ఆర్సీ కమిటీ ఏం చేస్తారు అనేది మనకి తెలియాలనంటే ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సి చూడాల్సిందే. సో అదేవిధంగా ఐదు కాలేజీలు రెండు లక్షలకు మించి ఫీజు ఖరారు చేయాలని ప్రతిపాదించాయి. లక్ష నుంచి రెండు లక్షల వరకు ఫీజు కోరుకుంటున్న కళాశాలల సంఖ్య అరవైకి పైనే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు కళాశాలల్లో లక్ష ఆపై ఫీజు ఉండగా ఈసారి ఆ కాలేజీల సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ముప్పై మూడు కాలేజీల్లో లక్ష పైన ఫీజు ఉంది. సో అది ఇప్పుడు డబుల్ అయ్యే అవకాశం, దాదాపు అరవై అరవై ఐదు కాలేజీల దాకా మేబీ ఈ ఫీజు వన్ ల్యాక్ దాటే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు అంటే ఫీజులు మనకి ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ నుంచి కూడా దాదాపు maximum one lakh sixty five thousand వరకు ఫీజులు అయితే ఉన్నాయి లాస్ట్ ఇయర్ వరకు. సో ఈ సంవత్సరం మరి ఇవి ఎంత నుంచి ఎంతవరకు పెరుగుతాయి అనేది మనకి ఇంకా కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం కనిపిస్తూ ఉంది. సో తొలిసారిగా పలు కళాశాలల్లో రెండు లక్షల మార్కును చేరుకోవచ్చని కూడా భావిస్తున్నారు. సో మరి ఇవన్నీ కూడా అంటే వాళ్ళ ఇప్పుడు కాలేజీలు సబ్మిట్ చేసిన డేటాని బట్టి ఫైనలైజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ రాష్ట్రంలో ప్రతి మూడేళ్లకోసారి ఇంజనీరింగ్ ఫీజులను సవరిస్తున్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో అమలవుతున్న ఫీజులను రెండు వేల ఇరవై రెండులో నిర్ణయించారు. ఆ ఫీజులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాల్లో చేరిన విద్యార్థులకు వర్తిస్తాయి. అంటే ఆయా సంవత్సరాల్లో బీటెక్ తొలి ఏడాదిలో చేరిన వారికి కోర్సు పూర్తయ్యే నాలుగేళ్లు పాత రుసుములే ఉంటాయి. ప్రస్తుత విద్యా సంవత్సరంలో పాత ఫీజుల గడువు ముగుస్తుంది. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి నూతన ఫీజులు అమల్లోకి వస్తాయి. సో ఆ వచ్చిన ఫీజులు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ అకాడమిక్ ఇయర్స్లో చేరేవారికి అవే ఫీజులు ఉంటాయన్నమాట. కొత్త రుసుముల కోసం నూట యాభై ఏడు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు టీఏఎఫ్ఆర్సీకి దరఖాస్తు చేశాయి. Twenty one twenty two twenty two twenty three twenty three twenty four ఎక్కడ ఫైనాన్షియల్ ఇయర్ ఆదాయ I mean income tax file returns తర్వాత వ్యయాల ఆడిట్ నివేదికలను సమర్పించాయి. వాటిని ఆడిటర్లు పరిశీలిస్తున్నారు. కాలేజీల్లోని సిబ్బంది వేతనాలు, నిర్వహణ వ్యయం తదితర ఖర్చులను పరిగణలోకి తీసుకొని కొత్త ఫీజులను కమిటీ నిర్ణయిస్తుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. వాళ్ళు సబ్మిట్ చేసిన డేటా ప్రకారంగా వాళ్ళు అన్నీ వెరిఫై చేసి దాని ప్రకారంగా మరి వీళ్ళ ఫీజులు పెంచొచ్చా, పెంచితే ఎంతవరకు పెంచొచ్చు, మరి లేదంటే తగ్గించాలా అనేది కూడా వీళ్ళు డిసైడ్ చేస్తారనమాట టీఏఎఫ్ఆర్సీ కమిటీ. సో ఇరవై రెండులో కొన్నిటికి పెంచడం జరిగింది, అదేవిధంగా మరి కొన్నిటికి తగ్గించడం కూడా జరిగింది. సో ఇందాక మనం చెప్పుకున్నట్లు ఎంజీఐటికి లక్ష ఎనిమిది వేల నుంచి లక్ష అరవై వేలకు పెంచారు, అంటే యాభై రెండు వేలు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది ఒకటేసారి. అదేవిధంగా నారాయణమ్మ కాలేజ్ ఫీజు చూసుకున్నట్లయితే లక్ష ఇరవై రెండు వేలు ఉండగా లక్షకు తగ్గించారు. సిబిఐటి ఫీజును ముందు లక్ష ముప్పై నాలుగు వేల నుంచి లక్ష డెబ్బై మూడు వేలకు పెంచారు, తర్వాత లక్ష పదిహేను వేలకు తగ్గించారు, అనంతరం లక్ష నలభై వేలుగా నిర్ణయించారు. దీనిపై ఆ కళాశాల హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో దాంతో ఫైనల్గా లక్ష అరవై ఐదు వేల ఫీజును టీఏఎఫ్ఆర్సీ ఖరారు చేయడం జరిగిందనమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కొద్ది నెలల క్రితమే జీవో జారీ చేసింది. సో అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరము ఇప్పటి వరకు ఎన్ని ఫీ ఎంత ఫీజు ఉంది, కొన్ని కాలేజీలు కొన్ని ప్రామినెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రజెంట్ ఫీజు ఎంత ఉంది అండ్ వాళ్ళు ప్రపోజ్ చేస్తున్నటువంటి ఫీజు ఎంత అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, సిబిఐటిలో లక్ష అరవై ఐదు వేలు ఉండగా ఇప్పుడు వాళ్ళు లక్ష రెండు లక్షల తొంభై నాలుగు వేలు పెంచాలని తొంభై నాలుగు వేలకు పెంచాలని చెప్పేసి అడుగుతున్నారు. విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతిలో లక్ష ముప్పై ఐదు వేలు ఉంటే వాళ్ళు రెండు లక్షల ఎనభై నాలుగు వేల వరకు పెంచాలని చెప్పేసి అడుగుతున్నారు. తర్వాత ఎంజీఐటి లక్ష అరవై వేలు proposed two lakhs forty five thousand. Vasavi engineering college one lakh forty thousand అయితే టూ ల్యాక్స్ సిక్స్టీన్ వరకు అడుగుతున్నారు వాళ్ళు. తర్వాత ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు లక్ష ముప్పై వేలు ఉంటే రెండు లక్షల వరకు అడుగుతున్నారు. తర్వాత సివిఆర్ లక్ష యాభై వేలు లక్ష తొంభై ఎనిమిది వేల దాకా వీళ్ళు ప్రపోజ్ చేయడం జరిగింది. వర్ధమాన్లో లక్ష నలభై వేలు ఉండగా లక్ష తొంభై వేలు కావాలని అడుగుతున్నారు. తర్వాత గోకరాజు రంగరాజు లక్ష ముప్పై వేలు ఉంటే వీళ్ళు లక్ష తొంభై వేలు అడుగుతున్నారు అనమాట. కిట్స్ వరంగల్ తీసుకున్నట్లయితే లక్ష ఇరవై ఐదు వేలు ఉండగా లక్ష తొంభై వేలు కావాలని చెప్పేసి అడుగుతున్నారు. తర్వాత శ్రీనిధిలో లక్ష ముప్పై వేలు ఉంటే లక్ష ఎనభై వేలు, సెయింట్ మార్టిన్స్ లక్ష ఉంటే లక్ష డెబ్బై ఐదు వేలు అడుగుతున్నారు. నారాయణమ్మ లక్ష ఉంటే లక్ష డెబ్బై వేలు. తర్వాత బీవీఆర్ఐటి లక్ష ఇరవై వేలు ఉండగా లక్ష అరవై ఆరు వేల వరకు పెంచాలని చెప్పేసి వీళ్ళు అడగడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఫైనల్ అయ్యి మనకి ఒక జీవో అయితే ఇష్యూ చేస్తారు. సో అప్పుడు మనకి ఏ కాలేజీలో ఎంత ఫీజు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అయితే ఈ లోపల ఇప్పుడు మనం ఇంకొక చిన్న పాయింట్ మీకు రిమైండ్ చేయాలనుకుంటున్నాను. ఎవరెవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటుందో మీ కేటగిరీని బట్టి ఆ కేటగిరీ ప్రకారంగా మీరు ఇమీడియట్గా ఈ సంవత్సరం, ఇప్పుడు ఆల్రెడీ మనం ట్వంటీ ఫైవ్లోకి వచ్చాం కాబట్టి ఈ సంవత్సరం తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు ఇప్పటివరకు తీసుకున్నట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకోండి, ఇప్పుడే అప్లై చేసేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఈ రెండు ఈ సంవత్సరం తీసుకోండి. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ లాస్ట్ ఇయర్ అలా తీసుకున్నట్లయితే అది కూడా పనిచేస్తుంది, బట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రం ఈ సంవత్సరం తీసుకున్నది అయి ఉండాలి. సో మీ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఇప్పటి నుంచే రెడీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్ మూమెంట్లో మీకు కొంచెం డిలే అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆ డిలే మీరు పెట్టుకోకుండా ఇప్పుడే మీరు ఈ సంవత్సరంలో తీసుకున్న సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే పనిచేస్తుంది అనమాట. కాబట్టి దయచేసి అందరూ ఈ సర్టిఫికేట్స్ గురించి కూడా మీ ప్రిపరేషన్తో పాటు సర్టిఫికేట్స్ గురించి కూడా ఇప్పటి నుంచి ఆలోచించాలని చెప్పేసి పేరెంట్స్కి ముఖ్యంగా నేను చెప్తున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఈ వీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దయచేసి రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అన్ని అప్డేట్స్ కూడా మీకు వస్తూ ఉంటాయి. Thank you friends, thank you so much.